జీవితమస్తుకి స్వాగతం. సైబర్ నేరము అంటే అదేదో దేశం వాళ్ళో మరేదో రాష్ట్రం వాళ్ళో మనకి ఏమాత్రము సంబంధం లేని వాళ్ళో మనల్ని మోసం చేస్తారు అనుకునే రోజులు పోయాయి. మనంతట మనం OTP చెప్తేనే మనం మోసపోతాం అనుకుంటే మనం తప్పులో కాలేసినట్టే. మన చుట్టూ ఉన్న వాళ్లే మనల్ని అతి సునాయాసంగా మోసం చేసేస్తున్నారు. ఆశ్చర్యంగా ఉందా? అలాంటి ఒక యథార్థ సంఘటన మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ వీడియో. ఒక చిన్న వ్యాపారి 2 నిమిషాల్లో చాలా సులువుగా 27,000 రూపాయలు పోగొట్టుకున్నాడు. అతని మాటల్లోనే మనం విందాం, మీకే అర్థమవుతుంది.
నాది జ్యూస్ సెంటర్ అండి.
హ్మ్.
జ్యూస్ సెంటర్ అయితే ఈ చెరుకు జ్యూస్ అయ్యి బత్తాయి జ్యూసు చేస్తుంటాను.
ఓకే.
కుర్రోడు వచ్చాడండి. కుర్రోడు వచ్చి ఒక 5 లీటర్ల చెరుకు రసం కావాలండి అని అన్నాడు.
హ్మ్.
కూర్చొని చేస్తానని చెప్తున్నాను.
హ్మ్.
అన్న తర్వాత సార్ ఒక నిమిషం అండి, నేను హాస్పిటల్ స్టాఫ్, మా వాళ్ళకి అది అల్లం నిమ్మకాయ కావాలేమో అడుగుతానండి, ఒకసారి మీకు ఫోన్ ఇవ్వరా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ నేను డౌట్గానే చూసాను సార్, నాకు ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది సార్, మీ నెంబర్ మీరే డైల్ చేయండి అన్నాను నేను.
హ్మ్.
సరే కదా కస్టమరే కదా అని చెప్పి నెంబరు డైల్ చేసి ఇచ్చాను సార్.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాత మాట్లాడాడు, నా ముందే మాట్లాడాడు, మా పక్కన మా మిసెస్ కూడా ఉన్నారు.
హ్మ్.
మాట్లాడాడు, నేనేమో జ్యూస్ చేస్తున్నాను.
హ్మ్.
ఒక 1 మినిట్లో మాట్లాడి మళ్ళీ నాకు ఫోన్ రిటర్న్ ఇచ్చాడు.
హ్మ్.
ఇచ్చి సార్ ఒకసారి లాక్ ఓపెన్ చేయండి అని అన్నాడు.
హ్మ్.
కట్ అయిపోయిందేమో మళ్ళీ నేను లాక్ ఓపెన్ చేశా.
హ్మ్.
నేను ఈ అడవుల్లో ఉండి
హ్మ్.
మళ్ళీ 1 మినిట్లో మళ్ళీ నా ఫోన్ నాకు ఇచ్చాడు. ఇచ్చేసి ఆ జ్యూస్కి డబ్బులు ఇచ్చేసి, సార్ ఒక్క నిమిషంలో నేను మళ్ళీ వస్తాను తీస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది సార్.
జ్యూస్‌కి డబ్బులిచ్చాడా 5 లీటర్లకి?
5 లీటర్లు డబ్బులు ఇచ్చాడండి.
తీసుకెళ్ళాడా 5 లీటర్లు?
తీసుకెళ్ళలేదండి. మళ్ళీ వస్తూ జస్ట్ ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడండి.
హ్మ్.
వస్తాడు కదా, ఇలా కస్టమర్స్ ఇంకా ఉన్నారు, నేను ఆ కస్టమర్స్ చూసుకుంటూ అటు వరకు వెయిట్ చేస్తుంటే పావు గంట అయినా అరగంట అయినా రావట్లేదు.
హ్మ్.
ఈ లోపల మా మిస్సెస్ అన్నారు, ఏమంటే అబ్బాయి రాలేదు కదా ఫోన్ చేయండి అంది.
హ్మ్.
ఫోన్ చేయండి అంటే ఫోన్ నెంబర్ లేదు కదా అన్నాను. అదే ఉంది.
హ్మ్.
లేదు అబ్బాయి ఇందాక ఏదో ఫోన్ చేసుకున్నారు కదా దానికి చేయమని అంది.
హ్మ్.
కరెక్టే కదా అని చెప్పి ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఏదో హిందీలో వస్తుంది అది, ఆ నెంబర్ ఇక్కడ కాదు.
హ్మ్.
సరే నాకు ఏమంటే డౌట్ వస్తుంది.
హ్మ్.
డౌట్ వచ్చేసి టప్ప టప్ప నేను ఓపెన్ చేసి చూసుకుని ఫోన్పే అని చెక్ చేసుకుంటే
హ్మ్.
27,000 లాగేసాడు.
27,000 లాగేశాడా?
లాగేసాడు. అంటే ఫస్ట్ 75,000 కొట్టాడు, ఫెయిల్ వచ్చింది.
ఉమ్.
మళ్ళీ మా 50,000 కొట్టాడు, ఫెయిల్ వచ్చింది. 35,000 కొట్టాడు, ఫెయిల్ వచ్చింది. 27,000 కొట్టాడు, అయిపోయింది.
ఉమ్.
మళ్ళీ తర్వాత 12,000 కొట్టాడు, అవ్వలేదు.
ఉమ్.
ఎందుకంటే అంతకుముందు మా అక్కకి నేను ఒక 50,000 కొట్టాను, ఆ అన్నయ్యకి ఒక 20,000 కొట్టానండి.
₹1,00,000 లిమిట్ అయిపోయింది.
లిమిట్ అయిపోయింది, ఇంకా అవ్వలేదు ఇంకా.
లేకపోతే 1,00,000 ఊడ్చేసేవాడు.
లేకపోతే మొత్తం లాగే ఊడ్చేసేవాడే.
ఉమ్.
అప్పుడు ఎమ్మటి నేను తేరుకుని సైబర్ క్రైమ్కి నేను ఎమ్మటి ఇన్ఫార్మ్ చేసి కేసులో ఫైల్ చేశానండి.
చూసారా ఎంత తేలిగ్గా మోసం చేసేసాడో. మిమ్మల్ని ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఈ మోసం టెక్నికల్గా ఎలా జరిగింది, వ్యవస్థలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇవన్నీ తీరుబడిగా ఆలోచిద్దాం. అంతకు ముందు మనం వెంటనే నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠం ఏమిటో దాని మీద దృష్టి పెడదాం. అదేంటంటే, మన ఫోను అంటే మన ఖజానా, మన జీవితం. ఇప్పుడు అన్నీ మన ఫోన్లోనే ఉన్నాయి. ఒక్క OTPతో మొత్తం మన బ్యాంకు ఖాతా ఖాళీ చేసేయచ్చు. అందుచేత ఈ ఉదంతం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఒక్కటే, కొత్త వ్యక్తుల్ని నమ్మి మీ ఫోన్ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ చేతికి ఇవ్వద్దు. అంతే. మీది ఎంత జాలిగుండైనా సరే, ఒకవేళ అలాంటి సందర్భమే వస్తే మీరు సాయం చేయాలనుకుంటే మీ చేత్తో మీరే ఫోన్ చేయండి చివరిదాకా. అంతేకాని మీ ఫోన్ మీ చేజారిందా మీ జీవితం, మీ బ్యాంకు బ్యాలెన్సు గల్లంతే. తస్మాత్ జాగ్రత్త. ఎవ్వరికీ ఎప్పుడూ ఇలాంటి ఇబ్బంది రాకూడదు. ఒకవేళ పొరపాటున వస్తే వెంటనే 24 గంటలు అందుబాటులో ఉండే cyber crime help line number 1930కి call చేసి కంప్లైంట్ బుక్ చేయండి. లేదా cybercrime.gov.in website ద్వారా కంప్లైంట్ నమోదు చేయండి. తప్పకుండా ఈ వీడియో లింకును అందరితో పంచుకుని వారిని కూడా అప్రమత్తం చేయండి. ధన్యవాదాలు.